ఇప్పుడు వారిని మీరు ఏ విచారణ చేయాలన్నా కూడా అన్ని రకాల అంశాలు ఫైల్లో ఉంటాయి. ఫైల్లో లేని అంశాన్ని మీరు పిలిచి మాట్లాడాలనుకుంటే పిలిచి మాట్లాడుకోవడానికి అవకాశం ఉంది. వారు అందుబాటులో ఉన్నారు. వాళ్ళేమి హ్యాబిచువల్ అఫెండర్స్ కాదు, మర్డరర్స్ కాదు, దేశం వదిలి వెళ్ళిపోయేటువంటి వాళ్ళు కాదు. సర్వీసెస్ సర్వీస్లో రోల్స్లో ఉన్నటువంటి ఆఫీసర్స్. వాళ్ళని ఎందుకు జైల్లో పెట్టాలి? Fundamental question. They are available and they cannot tarnish any any evidence because ఆ పొజిషన్లో లేరు, ఆ పోస్ట్లో లేరు. అలాంటి వ్యక్తుల్ని జైల్లో పెట్టడం అంటే ఇది కక్ష కాదా? మరీలో మరీ ముఖ్యంగా ఈ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ నుంచి ఈ schedule caste, schedule tribes, minorities వచ్చినటువంటి ఆఫీసర్స్ని మీరు అరెస్ట్ చేసి సస్పెండ్ చేస్తున్నారంటే ఇది వివక్ష కాదా? వీ వీరి కోసం ఎవరు లేరనే కదా మీ అభిప్రాయం? ఎవరు ఎవరు వీరి తరపున పోరాడేవాళ్ళు లేరనే కదా మీ అభిప్రాయం? ఈరోజు లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఈ పార్టీ ఎంప్లాయీస్కి అన్యాయం జరిగినా, ఆఫీసర్స్కి అన్యాయం జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా కూడా గళం విప్పి పోరాడు పోరాడుతుంది. కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాము, మీరు వివక్ష మానండి, ఈ కక్ష పూరిత ధోరణి కట్టేయండి, సస్పెండ్ చేసిన వాళ్ళందరినీ కూడా తిరిగి విధుల్లోకి తీసుకోండి. ఎందుకనంటే సివిల్ సర్వీస్ కాండక్ట్ రూల్స్ ఏం చెప్తున్నాయి? ఆరు నెలలు చాలు సస్పెన్షన్ అనేటువంటిది. ఆరు నెలల తర్వాత కూడా సస్పెన్షన్ కొనసాగించి ఏమి సాధించాలనుకుంటున్నారు మీరు? కేవలం వాళ్ళని హ్యూమిలేట్ చేయటం, అరెస్ట్ చేయటం, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని హ్యూమిలేట్ చేయటం తప్ప.